ಮೇಡಮ್ ಅನ್ನ ಸರ್ ರಾಜ మనసులో అది వాడు మూడు లేదా మూడు వేలు రూపాయలు దానికి పెంచడానికి అదే మరి ఆ రోజు పెన్షన్ లేవు ఐదు వేలు దాకా పెన్షన్ అది ఆసరా కాదని

ఎవరైతే పరిపాలన అపోజిషన్ లో ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు కోర్టు లేపేస్తారు రాజకీయ దారి మీద సొల్యూషన్ వచ్చింది వచ్చి ఈ నెలలో అన్ని క్లియర్ చేస్తారు మీకు అమ్ముకునే హక్కు కూడా ఇస్తారు నైన్త్ లో और इंग्लिश स्कूल है स्कूल है और जो है आपका स्कूल सीमा सामने है मतलब फल स्कूल सर 1900 भाग मॉडल स्कूल बाचा लागू है आप भी पढ़ लीजिए यार बाकी सब सही क्यूँ दिलूं, दिलूं, नहीं है ना अरे कोई एक पानी किया ఎవర వెళ్ళిపోయారు ఎంత పొమ్తుంది కూతురు నీకు కూతురేమనిస్తుందా ఎంత కానీ మరి కొడుకు లేని బాధ ఎలా తీరింది నీకు ఉన్నాడు కొడుకు ఉన్నాడు మరి జగన్ బాబు నీకు కొడుకే కదా నీ కూతురు చేస్తు అమ్మను అడగాలి చూసా అమ్మఒడి రాకపోతే మనలాంటి పేదవాళ్ళు అందరూ పాచిపనులు లేకపోతే ఆ కొట్లు ఈ కొట్లు పనిచేసేవారు అమ్మఒడి ఇచ్చి వాళ్ళ జగన్ గారు దేవుడయ్యాడు అవునా జరదండి నువ్వు ఆ పదిహేను వేలు కష్టపడాలి కదా ఈ ఇప్పుడు ఈ టై కొనడానికి కష్టపడాలా ఈ డ్రెస్ కొనడానికి కష్టపడాలి

అందులో అందులో జయనేవా అప్పునే సొంత ఆస్తి చేయాలి కదా అప్పు ఎత్తేసారు కదా پوے بھی اچارے لو میرا ماں میرا بھی چلا چل رہا ہے سالوں سے یہ باہر بھی یہ عادی بھی یہ جو چیسیس نہ چل رہا ہے ٹھیک ہے رائٹ اور یہ کام ہے نہ لے دو ماں دو چار لو سنت کم لوٹنا ہے چائے لگ جائے چائے گل چائے اے میں ان کو کھور کڈلی ہائی ہائی ঄ত্য়ালোই ঄থিইরেের্ণ AUще hint మోసగాడు మోసం చేస్తే జగన్ అన్నమ్మా నిజం నిజం చెప్పాడు కొడుకులు ఎంతమంది ఒక్కడు పెద్ద కొడుకు ఎవరు ఒక కొడుకు పెన్షన్ ఇచ్చేవాడు పెద్ద కొడుకు కదా జగన్ గారు కదా ఇస్తున్నాడు పెన్షను మరి జగన్ నీకు పెద్ద కొడుకు లెక్కే కదా నీకు ఆరోగ్యం కాబట్టి ఆరోగ్యశ్రీ ఇచ్చాడు కదా అదే రా కార్డు ఇచ్చాడు నీకు ఏదైనా జబ్బు చేస్తే హాస్పిటల్కి వెళ్తాను జగన్న పెద్ద కొడుకు అని ఒకసారి తీసుకుంటావా

Siirbotan <laughs> darat

பென்ஷன் பென்ஷன் வச்சா போது பிள்ளைன்னு எவர Terima <laughs> kasih Orde बार dari Indonesia. Nama si malu bener? Kalian mau <laughs> ngapain? Kalian iya satu.

तो हाँ डॉक्टर बी अम्बेडकर डॉक्टर बी आर अंबेडकर तो डॉक्टर बी अंबेडकर अंबेडकर